సజ్జల రామకృష్ణారెడ్డి, నీ సలహాలతో వైఎస్ఆర్సీపీ సంకనాగిపోయింది. జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకి పరిమితం అయిపోయాడు. అంటే విజన్ మీకు లేదు, ముందు చూపు మీకు లేదు. ఈరోజు చేసే పని ఒక 20 ఏళ్లకి ఇది కలిసి రావాలని చెప్పేసి ఒక ఆలోచన మీకు లేదు. అందుకనే నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి, అనుభవం ఉన్న వ్యక్తి అయితేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలుగుతాడు. 20 సంవత్సరాల తర్వాత రాష్ట్రానికి ఏం కావాలో ఇప్పుడు గ్రహించగలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకనే ఈరోజు నచ్చి మెచ్చి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమికి అధికారం ఇచ్చారు ప్రజలు. ఈరోజు బ్రహ్మాండంగా పోలవరాన్ని పూర్తి చేసే అడుగులేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని కడుతూ ఉన్నాడు. ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేస్తూ ఉన్నారు. వెళ్ళిపోయిన కంపెనీలు తీసుకొని వస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి 2024లో ముఖ్యమంత్రి కాకపోయి ఉంటే మరో బీహారు అయిండేది సజ్జల రామకృష్ణారెడ్డి. అందుకనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారిని.